శ్రీమతి వేముల రజిత గారికి మరియు ఉప సర్పంచ్ కర్ల నాగన్న గారికి, స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారికి మరియు మా బావ మాజీ సర్పంచ్ బండ భిక్షారెడ్డి గారికి, మన నర్సింహులపేట ఎంపీటీసీ మండల వైస్ ఎంపీపీ రామరెడ్డి గారికి మరియు సమయభావం ఉన్నది కాబట్టి అన్ని వార్డుల సభ్యులకు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఒక గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, నర్సింహులపేట నిజంగా ఒక మండల హెడ్ క్వార్టర్ అయిన తర్వాత కొన్ని కారణాల వల్ల అభివృద్ధికి కొంత వెనుకబడి ఉన్నదనే నేను తెలియజేస్తున్నాను. నర్సింహులపేట గ్రామాభివృద్ధి కొరకు భిక్షారెడ్డి గారు చెప్పినట్లు అన్ని స్థాయిల లోపల ఎవరి చేతనైనంత వరకు వాళ్ళు సహకరిస్తూ అభివృద్ధికి తమ యొక్క తోడ్పాటును అందించినారు. మరి నిజంగా కొంత వ్యత్యాసం ఏంటంటే నర్సింహులపేటలో ఎక్కువ కాలము స్థానికంగా ఉన్నటువంటి ఒక శాసనసభ్యులు ఒక పక్క, గ్రామ సర్పంచులు ఒక పక్క, ఒకవేళ వీళ్ళు కలిసినట్లయితే ప్రభుత్వం ఒక పక్క ఉండడం వల్ల కొంత గ్యాప్ అనేది, అభివృద్ధి అనేది కొంత దూరమైంది. మన అదృష్టవశాత్తు నర్సింహులపేటకు నేను సర్పంచ్ని అయిన తర్వాత, మరి నేను కూడా తెలుగుదేశం నుండి ఎన్నిక కాబడినప్పటికి కూడా నర్సింహులపేట గ్రామాభివృద్ధి లోపల మనము పాలు పంచుకోవాలి, అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా శాసనసభ్యులు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటేనే అది వీలవుతుందనేటువంటి ఒక ఉద్దేశంతోనే నేను మా యొక్క కార్యకర్తలందరూ కూడా రెడ్యా నాయక్ గారి అడుగుజాడల్లో నడుస్తూ మరి గ్రామాభివృద్ధికి వారి యొక్క సహాయ సహకారాలతోనే కొంతవరకు సాధించినాము. ఇంకా మిగిలినటువంటి ఒక పనులను నేను నిశ్చితంగా తెలియజేస్తాను, గమనించగలరు. నర్సింహులపేటలో నిజంగా నాకు అనిపిస్తుంది, గాలి వాటానికి గనక పోతే కొంత ప్రతికూలతలు అనేటివి ఉంటాయి, అభివృద్ధికి గనక పోయినట్లయితే కొంత వ్యతిరేకతలు కూడా వస్తాయనేటి నేను కళ్ళారా చెవి చూశాను. ఇవాళ మనం కూర్చున్నటువంటి ఒక స్థలం లోపల ఒక గ్రామ పంచాయతీ భవన నిర్మాణం చేయాలంటే నేను పేరు పేరున చెప్తాను, వ్యతిరేకించినటువంటి ఒక వాళ్ళు ఎందరో ఉన్నారు. నేను ఇవాళ నా ఇల్లు కట్టుకోలే, నర్సింహులపేటకు ఒక సుందరమైనటువంటి ఒక గ్రామ పంచాయతీని కట్టడం కొరకు నేను కొందరు శత్రువునైనాను.
ఇక పోయినట్లయితే నర్సింహులపేటలో మరి ఏ ఒక్క స్థలం కూడా అన్యాక్రాంతం కాకూడదనేటువంటి ఒక పట్టుదలతోని కొందరికి వ్యతిరేకమైనటువంటి ఒక భావాలు ఏర్పడటానికి నేను కారకునయ్యాను. నేను బావ చెప్పినట్లుగా ఈ సభాముఖంగా ఒకటే తెలియజేస్తున్నాను. మనకున్నటువంటి ఒక ఆ 200 గజాల స్థలం లోపల నేను ఆల్రెడీ గౌరవనీయులు పెద్దలు జిల్లా గ్రంథాలయ చైర్మన్ నవీన్ రావు గారికి విన్నవించడం జరిగింది. సార్, మాది మండల హెడ్ క్వార్టరు, ఎంతో మంది ఉద్యోగులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, ఉన్నతమైనటువంటి ఒక చదువు చదువుకున్నటువంటి ఒక వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గ్రంథాలయ ఏర్పాటు కనుక చేసుకున్నట్లయితే అక్కడ కూర్చొని ఉద్యోగులు మా నిరుద్యోగులు చదువుకొని రోజుకు రోజు అప్డేట్ అయ్యి వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకోవటానికి వీలవుతుంది అనేటువంటి ఒక సమీక్ష ఆల్రెడీ నేను చేయటం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో, గ్రంథాలయ చైర్మన్ నవీన్ రావు గారి సహకారంతో అతి త్వరలో మనకున్నటువంటి ఒక 200 గజాల స్థలం లోపల గ్రంథాలయ నిర్మాణ భవనానికి నా వంతు ఈ పాలక మండలికి కూడా సహకరిస్తూ నేను దాన్ని పూర్తి చేయటంలో నేను ఎంతవరకైనా పోతానని మీ అందరికి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక పోయినట్లయితే మనకు కొన్ని ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఉన్నాయి. ఏంటి అంటే ప్రభుత్వ దవాఖాన తీసుకురావాలి. నర్సింహులపేట మండల హెడ్ క్వార్టర్ అయిన తర్వాత మరి కొన్ని అనివార్య కారణాల వల్ల దంతాలపల్లిలో మండలం లోపల ఆ మండలం కానప్పటికీ కూడా ప్రభుత్వ దవాఖానా మరి అది ఉద్యోగస్తుల కొరకో లేకపోయినట్లయితే ఏదో ఒక కారణం వల్ల అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇవాళ మరి మనకు మండలం దంతాలపల్లి కూడా అయింది. దంతాలపల్లిలో మండల హెడ్ క్వార్టర్లో ఆల్రెడీ పిఎస్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. నర్సింహులపేటలో కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కొరకు మన యూత్ క్లబ్ స్థలాన్ని కేటాయించి గౌరవ శాసనసభ్యులు గారు ఆల్రెడీ ఆ ప్రపోజల్ పోయి ఉంది. హెల్త్ డిపార్ట్మెంట్ లో ఆరోగ్య శాఖ లోపల అది ఉంది. అతి త్వరలో రెడ్యానాయక్ గారి సహకారంతో నర్సింహులపేటకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తేవటానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ఇక పోయినట్లయితే నర్సింహులపేటలో వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర అభివృద్ధి కొరకు గౌరవ శాసనసభ్యులు 1 కోటి రూపాయలు నిధులు మంజూరు చేయించినారు. అతి త్వరలో అవి టెండర్ అయి నిర్మాణం కూడా ప్రారంభింపబడుతుంది. ఇక పోయినట్లయితే నర్సింహులపేట అనేటువంటి ఒక పేరు మీద ఉన్నటువంటి ఒక నర్సింహులపేట దేవస్థానం, మన నరసింహస్వామి దేవస్థానానికి మరి రకాల పూర్వమేమో మనం అటు పక్క నుండి నడుచుకుంటూ పోయేవాళ్ళం. ఆ తర్వాత రవీందర్ రెడ్డి గారు చైర్మన్ ఉన్నప్పుడు, భిక్షన్ రెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడు మరి వాళ్ళు కొన్ని నిధులను సేకరించి వెంకటేశ్వర స్వామి దగ్గర నుండి మెట్ల నిర్మాణం చేసినారు. కానీ అవి ఒక్కొక్కరు అంటే కాళ్ళ నొప్పులు ఉన్నటువంటి ఒక వాళ్ళు, మధ్య కొంచెం ఏజ్ బారైనటువంటి వాళ్ళు, మహిళలు నడవలేనటువంటి ఒక పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు కూడా అంటే ఎంతో ఫిట్నెస్ ఉన్నటువంటి ఒక వాళ్ళు తప్పితే మధ్య పోయిన తర్వాత కొద్దిసేపు సేద తీరి కొంతసేపు మళ్ళీ కాళ్ళ నొప్పులు తగ్గిన తర్వాత ఎక్కేటువంటి ఒక పరిస్థితులు ఉన్నాయి. దాని కొరకు గౌరవ శాసనసభ్యులు మొన్నటికి మొన్న అంటే మన శాసన మండలి రద్దయ్యే ముందు ఒక 3 ప్రపోజల్ పంపారు మన యొక్క నియోజకవర్గం నుండి. ఒకటేమో నరసింహస్వామి టెంపుల్ కు 1,16,00,000 రూపాయలతోని వాహనాలు పోయేటువంటి ఒక రోడ్డు ఏర్పాటు, మరియు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర సత్రాల నిర్మాణం కొరకు కోటి రూపాయలు, మరియు కందికొండ గుట్టకు మెట్ల కొరకు కోటి రూపాయలు, 3 నిధులు మూడింటికి మంజూరు కొరకు పంపించినటువంటి సందర్భం లోపల గవర్నమెంట్ దగ్గర కొన్ని నిధులు సరి అయినటువంటి అప్పటికప్పుడు టైం కూడా అయిపోతుంది. సెప్టెంబర్ 2 ఇక శాసన సభ రద్దయ్యే ముందు పోయటం వల్ల వాళ్ళు ఒకటే అడిగారు శాసనసభ్యులు, సార్ మేము 3కు 3 ఇవ్వలేము, కానీ 2 ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ 3 ప్రపోజల్స్ కూడా మీ నియోజకవర్గం నుండే వచ్చినాయి కాబట్టి ఒక్కదాన్ని కొద్దిగా టైం తీసుకోండి, రెండింటికి ఇప్పుడే ఉత్తర్వులు ఇస్తామంటే సార్ ఏం చేశారంటే అక్కడ నరసింహస్వామి టెంపులే, ఇక్కడ నరసింహస్వామి టెంపులే, డిఫరెంట్ ఏరియా కాబట్టి ఒకే ఊర్లో రెండు ఇచ్చినట్లయితే అక్కడి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటాయనేటువంటి ఒక ఉద్దేశంతో సార్ ఈ రెండు ముందు ఇవ్వండి, కందికొండదును వెంకటేశ్వర స్వామిది ముందు ఇవ్వండి, కొంత వ్యత్యాసం తర్వాత నరసింహస్వామి టెంపుల్ కూడా ఇవ్వండి అని సారు అంగీకరించిన తర్వాత దాన్ని పెండింగ్ లో పెట్టి ఈ రెండు ఇవ్వటం జరిగింది. అతి త్వరలో అది కూడా నరసింహస్వామి టెంపుల్ కు 1,16,00,000 రూపాయల మనం దారి కొరకు మంజూరు ఉత్తర్వులు తీసుకొని వచ్చి రెండింటికి కూడా దాదాపుగా సార్కు నేను ఒకటే చెప్పాను, సార్ వేర్వేరు టైంలో అయితే నర్సింహులపేట గ్రామ ప్రజలకు నరసింహస్వామి టెంపుల్ అంటేనే కొంచెం ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంటది కాబట్టి వీలైనంత వరకు అవి కూడా తెచ్చిన తర్వాత రెండింటికి కలిపి శంకుస్థాపన ఒకటేసారి చేయమంటే సరే అనేటువంటి ఒక ఉద్దేశంతో దాన్ని ఆఫ్ చేయటం జరిగింది. అతి త్వరలో ఆ ఉత్తర్వులు కూడా వచ్చి నర్సింహులపేట మనం నరసింహస్వామి టెంపుల్ మీదకి సైకిల్ వేసుకొని కానీ, బండి వేసుకొని కానీ, కారు వేసుకొని కానీ, నడిచి కానీ పోయేటువంటి ఒక ఏర్పాటు తప్పకుండా చేస్తారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక పోయినట్లయితే ఇప్పటికి 4 సమస్యలైనవి. మూడవది ముఖ్యమైనది ఏంటంటే మనకు నర్సింహులపేటలో పనమడిగూడెం నుండి R&B road మంజూరైంది. ఆ మంజూరైనటువంటి ఒక క్రమం లోపల రోడ్డుకు ఫస్ట్ డైరెక్ట్ తీసుకొద్దామని 3 కోట్ల చిల్లర మనకు వర్క్ జరిగి ఇక్కడికి ఒక తండ దగ్గరికి అంటే పనగూడెం నుండి తండ దగ్గరికి వచ్చిన తర్వాత అది తండకు డైవర్ట్ చేయటం వల్ల కొంత ఇంకా నిధులు అవసరం పడ్డాయి. ఖచ్చితంగా అది కూడా ఈ మధ్యలో టెండర్ అయింది. మనకు ఏమవుతుంది అంటే ఆ తండ నుండి బస్రాం తండ ఏమో బస్రాం తండ దగ్గర నుండి నర్సింహులపేట పొట్టి శ్రీరాములు గుడి వరకు ఉన్నది.
అక్కడ నుండి మళ్ళీ మనకు బైపాస్ అంటే గ్రోమోర్ వెనక నుండి మనకు మెయిన్ రోడ్డుకు లింక్ ఇవ్వడం కొరకు కూడా ఒక 16 లక్షల రూపాయలు అదనంగా ఎస్టిమేషన్ లో పెట్టేయడం జరిగింది. మనం పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర నుండి మళ్ళీ బైపాస్ అంటే సెంటర్కు ప్రజలందరూ రాకుండా పోలీస్ స్టేషన్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ డైరెక్ట్ గా వచ్చేటువంటి ఒక ఏర్పాట్లు కూడా జరుగుతున్నవి. ఆ రోడ్లో ఉన్నటువంటి ఒక ఇండ్ల ప్రజలు కనుక సహకరించినట్లయితే R&B road కాబట్టి కొద్దో గొప్ప ఏమన్నా పాతిల్లో గోడలో ఉన్నట్లయితే కొంచెం మీరు కూడా సహకరిస్తే కొంచెం వెడల్పు కనుక చేసుకున్నట్లయితే చక్కగా పొట్టి శ్రీరాముల విగ్రహం దగ్గర నుండి మనం గ్రోమోర్ దగ్గరికి మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. సెంటర్లో పని ఉండి ఛాయ్ తాగాలంటే ఇటు పోవచ్చు, లేదు మాకు వేరే ఊరికి పోతాను అనుకుంటే మాత్రం చక్కగా బయటికి వెళ్ళిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇవాళ ఇలాంటి యొక్క నిధులు, ఇలాంటి యొక్క పనులు మన నర్సింహులపేటకు చాలా అవసరం ఉన్నాయి. కాబట్టి మనము ఖచ్చితంగా నర్సింహులపేటకు ఒకటే ఈ రోజు నుండి నర్సింహులపేట అభివృద్ధికి నిజంగా నర్సింహులపేటలో ఒక వినూతనమైనటువంటి ఒక ఆచారం ఉంది, అది చాలా హర్షించదగ్గది. పక్క ఊర్లలో చిన్న చిన్న ఊర్లలో కూడా ఏదో చిన్న చిన్న కలతలు చెంది ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని పొడిగిస్తూ ఉంటారు, అదే గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ నర్సింహులపేటలో ఆ విధంగా లేదు. మంచి సంస్కృతి ఉంది, చదువుకున్నటువంటి ఒక వాళ్ళందరూ ఉన్నారు, మంచి కలిసిమెలిసిపోయేటువంటి ఒక గుణం ఉంది. కాబట్టి నర్సింహులపేట అభివృద్ధి కొరకు, గ్రామాభివృద్ధి కొరకు నేను గాని, మా పాలక మండలి గాని, గ్రామ ప్రజలు గాని ఒకవేళ తేడా వస్తే మాత్రము వ్యత్యాసం వ్యత్యాసమే, లేదు అభివృద్ధిలో గనక అవినీతి లేకుండా గనక పరిపాలించేటువంటి ఒక క్రమంలో జరిగినట్లయితే మా సహకారం అన్ని వీటికి అందిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే మనము భేషజాలకు పోయినట్లయితే గ్రామ అభివృద్ధి కుంటుపడుతుంది. గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. సామాన్యమైనటువంటి ప్రజలు ఏదో ఒకటి ఆలోచించి ఓటు వేస్తారు. ఓటు వేసిన తెల్లవారి వాళ్ళ పనులకు వాళ్ళు పోతారు. పాపం రోజు మనం ఎంత ఉండరు. కాబట్టి గ్రామాభివృద్ధి కొరకు ఏ విధమైనటువంటి ఒక ప్రణాళికలు చేయాలి, ఏ విధమైనటువంటి ఒక సహకారం పొందాలి, మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేయవలసినటువంటి ఒక విషయము మేధావుల మీద అందరి మీద మనకు ఉన్నది. కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకొని నర్సింహులపేట గ్రామాభివృద్ధి కొరకు, నర్సింహులపేట ప్రజల సుఖ సంతోషాల కొరకు ఎంతవరకైనా సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదే మాదిరిగా నేను కూడా చెప్తున్నాను, ఒకవేళ అభివృద్ధిలో కానీ లేదా వేరే వాతావరణం కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా వ్యతిరేకించవలసి వస్తుంది, ప్రతిది కూడా ప్రశ్నించవలసి వస్తుంది, అభివృద్ధి కుంటపడుతుంది. కాబట్టి మంచి ఆలోచన చేయండి. ప్రజల యొక్క ప్రతి నెల గ్రామ ఇది ఇంతకుముందు లెక్క కూడా లేదు. గ్రామం లోపల మరి గ్రామ సభలు ఉంటాయి. గ్రామ సభల ద్వారా మరి వాళ్ళ ఎలక్షన్లోకి పోయినప్పుడు మేము కొన్ని వాగ్దానాలు చేయటం జరిగింది, మీరు కొన్ని వాగ్దానాలు చేసి ఉంటారు. సమస్యలను మేము ప్రజల మధ్యలో కొన్ని చూసి రావడం జరిగింది, మీరు కొన్ని చూసి రావడం జరిగింది. కాబట్టి మరి ఆ ప్రణాళికబద్ధంగా రేపు గ్రామ కమిటీ కూర్చొని మరి ఎక్కడ ఏ బజార్లో ఏది అత్యవసరం ఉంది, ఏంటిది అనేది ఖచ్చితంగా చేసి మా యొక్క పాలక మండలిని కూడా గుర్తింపులోకి తీసుకొని మేము చేసినటువంటి ఒక ప్రపోజల్స్ మీరు యాక్సెప్ట్ చేయాలి, లేకుంటే మీరు చేసినటువంటి ఒక కొన్ని ప్రపోజల్ మేము యాక్సెప్ట్ చేస్తాం. లేని ఎడల మరి నిధులు, ఎందుకంటే నేను కూడా కొన్ని చెప్తున్నాను, కొరివి లాంటి ఒక మేజర్ గ్రామ పంచాయతీలో మొన్నటికి మొన్న కోట్లాది రూపాయల నిధులుండి పాలకవర్గం నిర్ణయం తీసుకోలేక మరి అభివృద్ధి జరగలేదు. అట్లా కాకుండా ఖచ్చితంగా భాగస్వాములు కనుక అయినట్లయితే ఖచ్చితంగా ఒక ప్రపోజల్ మీరు పెట్టినట్లయితే మా వాళ్ళు కూడా ఒక ప్రపోజల్ పెడతారు. ప్రజలను మాత్రం అసౌకర్యం చేసుకోకుండా అత్యవసరమైనటువంటి ఒక పనుల లోపల మీ యొక్క సహకారం ఇస్తే మా సహకారం పొందుతారు, లేకపోయినట్లయితే తేడా వస్తుంది. కాబట్టి అది గుర్తుంచుకొని ప్రజలకు అసౌకర్యం కలిగియొద్దు. నేను నా వంతుగా నేను నర్సింహులపేట గ్రామ ప్రజలకు ఒకటే చెప్తున్నాను. నేను 5 సంవత్సరాల క్రితము నర్సింహులపేట గ్రామాన్ని గురించి ఆలోచించి వచ్చాను. నర్సింహులపేట గ్రామం లోపల ఒక అభివృద్ధి కొరకు పాటుపడదామని వచ్చాను. నేను అదే పట్టుదలతో ఉన్నాను. సరే, ప్రజలు ఇవాళ నాకు గుర్తించకున్న ప్రజలు మాత్రం నేను గుర్తిస్తున్నాను. నేను ఈ గ్రామంలోనే ఉండి నేను ఖచ్చితంగా నా చిరస్థాయి వరకు, నేను చనిపోయేంత వరకు ఈ గ్రామంలో ఉండి ప్రజలకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ నేను అండదండలుగా ఉంటాను. నాకైతే ఏమీ పని లేదు, అది కూడా చెప్తున్నాను. మా పిల్లలు సెటిల్ అయిపోయినరు, మేమిద్దరమే, మా ఇద్దరికి భోజనానికైతే ఏం బాధ లేదు. ఖచ్చితంగా గ్రామంలో ఉండి మీరు నన్ను రమ్మంటే ఎమ్మెల్యే కాడికి వస్తాను, మినిస్టర్ కాడికి వస్తాను, కలెక్టర్ కాడికి వస్తాను, ఇటువంటి స్పెషల్ ఆఫీసర్ కాడికి వస్తాను. ఎక్కడికైనా వచ్చి మనం గ్రామాభివృద్ధి కొరకు నిధులు తెచ్చుకోవడానికి కృషి చేసి గ్రామ ప్రజలను, గ్రామాన్ని సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.